తల్లిదండ్రులకు పిల్లల చేతిని పట్టుకోవడం జీవితంలోనే అత్యంత మధురమైన క్షణం. ఆ చేతులు అమూల్యం. ఆ అందమైన వేళ్లతో పిల్లలు తల్లిదండ్రుల ముఖాలను తాకుతారు. పిల్లల చేతులు తల్లిదండ్రులు జీవితంలో అత్యంత గౌరవించే వరాలు. కాని ఒక అసహ్యకరమైన వికృత మనిషి ప్రకారం, ఆ చిన్న చేతులు ఒక పురుషాంగాన్ని మసాజ్ చేయడానికి, లైంగిక కోరిక తీర్చడానికి వాడవచ్చు అని చెప్పాడు.
ఏమిటి? ఏమని అన్నావ్?
ఈ వివరణ బదాయి అల్ ఫవాయిద్ అనే పుస్తకం నుండి వస్తుంది. దీనిని ఇమాం ఇబ్ను ఖయ్యిన్ అల్ జవ్జియా రాశారు. ఆయన హన్బలి జ్యూరిస్ట్ ఇబ్ను అఖీల్ వెయ్యి నలభై నుండి పదకొండు వందల పంతొమ్మిది క్రైస్తవ శకం వరకు రాసిన అల్ ఫుసూల్ అనే పుస్తకాన్ని కోట్ చేశారు. రమాదాన్ సమయంలో ఒక ముస్లిం వ్యక్తి చాలా బలమైన లైంగిక ఆరాటం అనుభవించాడు. ఇది చాలా అసహ్యంగా ఉంది. ఇలా మూత్రం పోయకూడదనిపిస్తోంది. నాకు భయం వేస్తోంది. లైంగిక ఆరాటం వల్ల నా మూత్రపు సంచి పగిలిపోతుందేమో అనిపిస్తోంది. లేదా ఆ విసర్జనని ఆపిపెట్టడం వల్ల నా భాగం పగిలిపోతుందేమో అనిపిస్తోంది. అయితే ఈ విసర్జనని బయటకి విడుదల చేయడానికి ఏదైనా చేయాలా? నా అభిప్రాయం ప్రకారం అతను దానిని బయటికి విడుదల చేయాలి. కాని అది ఎవరి రమాదాన్ ఉపవాసాన్ని కూడా భంగం కలిగించకూడదు. ఉదాహరణకు, తన సొంత చేత్తో హస్తప్రయోగం చేయవచ్చు. లేదా అతనికి ఒక బానిస చిన్న ఆడపిల్ల ఉంటే ఆమె చేతుల ద్వారా కూడా హస్తప్రయోగం చేయవచ్చని చెప్పబడింది. అవును, అదే ఇమాం ఇబ్ను ఖయ్యిన్ పుస్తకంలో రాసి ఉంది.
ఏమిటి? ఒక ధార్మిక గ్రంథమా? ఎలాంటి మతం తన అనుచరులను ఒక చిన్న ఆడపిల్లను బానిసగా చేసుకోమని, తర్వాత ఆమె చేత్తో యజమాని కోసం హస్తప్రయోగం చేయమని ప్రోత్సహిస్తుంది? అది చాలా అసహ్యంగా ఉంది. ఛీ!